German shepherd female dogs రావాలండి.
మన రాజమండ్రి రాజమహేంద్రవరం మీకు ఎన్ఏబి
జర్మన్ షెపర్డ్ మేల్ ఎగ్జిక్యూటివ్స్ రెడీగా ఉండండి. నెక్స్ట్.
గణేష్కి బీబోయి వచ్చిందండి.
పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో స్థాపించబడి రాజమండ్రి పట్టణంలో ప్రప్రథమంగా కంప్యూటర్
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్లే చేయండి.
జర్మన్ షెపర్డ్ ఫీమేల్స్ రెడీగా ఉండాలండి.
ఫీమేల్ డాగ్స్ లోపలికి రావాలి. వాసు గారికి grand welcome sir. Training dog demonstration అవుతుంది.
బాగా ప్రేమిస్తారు. వాళ్ళ కడుపు నిండా పు- తిండి పెడతారు. అవి ఎక్కడైనా ఏదైనా అల్లర్లు చేసి కరిస్తే మిమ్మల్ని ఏమంటలేదు, మమ్మల్ని. డాగ్ లవర్స్ అందరికీ కూడా మీ యొక్క ఎఫెక్షన్ని మీ యొక్క పెట్స్ మీద చూపించడం తప్పు లేదు. బట్ సొసైటీలో ఉన్న వాటిల్ని ప్రేమ చూపిన వెళ్తా ఉంటే ఎయిత్ నైన్త్ చదువుతున్న పిల్లలు కూడా.
And next ring కోసం pug male fashion show run అవుతుంది.
వన్ బై వన్ మీ పెట్తో అయితే వాక్ చేయండి. రైట్ సైడ్ నుంచి స్టార్ట్ అయ్యి లెఫ్ట్ సైడ్ ఎండ్ అవ్వాలి.
Great Dane
golden retriever అండి. Name is Pluto.
Name is Mickey.
Stage మీద ఫ్యాషన్ షో రన్ అవుతుందండి. మీ సిగ్మా
ఇది సిజ్జు, ఇది రేర్ బ్రీడ్ మ్యామ్, రోకో.
అయితే మిస్ అయ్యారంట, కొంచెం ఎవరి పేరంటో వచ్చి చూసుకోండి. సూరజ్ కిషోర్ అంట. నెక్స్ట్ అయితే మన లాబీ అయితే ముందుకు వచ్చి
రింగ్ దగ్గరికి రావాలి.
అందరికన్నా కలర్ఫుల్ గా ఉంది.
అది కలర్ఫుల్ అనే బదులు మనం ఏంజల్ అంటే బెటర్ ఏమోనండి. వైట్ ఏంజల్ అంది. ఒక్కసారి చూడండి, ఒక్కసారి మన వాళ్ళందరూ కూడా ఒక్కసారి గట్టిగా వేసుకోండి దానికోసం. కమాన్.
Next pug dogs, pug male dogs.
అది మీ అందరికి సీక్రెట్ అక్క నేర్పించండి. ఎవరా అక్క? మీరేనా? కంపల్సరీ అండి, ఇంట్లో అది ఏడిపించడం ఎందుకంటే అది ఆటలు అంతే మరి.
Cane Corso.
Cane Corso, Cane Corso segment, please come.
కానీ
Cane Corso, Cane Corso males,
fashion show అనే దానికి యాక్చువల్లీ ఇంకా బాగా పేరుకి తగ్గట్టుగానే రెడీ చేసుకుని తీసుకొస్తున్నారు. యాక్చువల్లీ ఇవాళ రాడేటండి, స్టేజ్ బాగా నచ్చినట్టుంది. కొంచెం సాంగ్ పెట్టినమ్మా, డ్యాన్స్ కూడా వేసిద్దేమో. ఏమంటే మీకు ఒకవేళ డాగ్స్ ఏమన్నా లేదు, అది అంతేనండి, అదే అదే క్యూట్గా ఉంటుంది. అయ్యయ్యో మేడం, డ్రెస్ కళామందిర్ అండి, బీఆర్కే బీఆర్ బీఆర్కే అయి ఉంటుందిలేండి. ఆ కలర్ఫుల్గా మనకి అక్కడే దొరుకుతాయి.
Cane Corso male dogs రెడీగా ఉండాలి. అండ్ పగ్ ఫీమేల్ డాగ్
ఒకసారి మా వాళ్ళకి హాయ్ చెప్పన్నట్టు ఇల్లనా, హాయ్ అంటే ఒక ఘాట్ వేయాలి నువ్వు.
సో మేల్ యొక్క ఎగ్జిబిషన్ అవుతుంది.
కెమెరామెన్ మీద చూసుకో.
Next Cane Corso female husky exhibitors ready. Last call. Cane Corso segment అవుతుంది. నెక్స్ట్ ఫీమేల్ కేన్ కోర్సో రెడీగా ఉండాలి.
Lucy super super Lucy. అదిగో మీరు మళ్ళీ ఇటే వచ్చేసారు. పాపం కూర్చున్న వాళ్ళు ఎవరికి కనిపించట్లేదండి, వాళ్ళు కూడా నుంచున్నారు ఎవరికి కనిపించదు. అంతసేపు నుంచుంటే నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. మీరు అంత ఏదన్నా డిఫరెంట్ యాక్టివిటీ చేస్తుందా? డిఫరెంట్ యాక్టివిటీ. నెక్స్ట్ పేరు నేమ్ లవ్లీ. సూపర్ నాన్న లవ్లీ. డాగ్ చూసేదా మనం అంతా కూడా. అంటే మీరు మధ్య మధ్యలో చప్పట్లు ఏదైనా కొట్టారనుకోండి, చూస్తున్నారో చూడలేదో తెలిసింది మాకు. అది ఫోన్లేండి, అడిగిన అక్కడక్కడ కొట్టాను, దోమలు చచ్చిపోతాయి.
హస్కీ ఎగ్జిబిటర్స్ రెడీగా ఉండండి, male and female.
గట్టి కొట్టాలి మీరు. Next
Next husky తగ్గించండి ప్లీజ్.
ఓకే
పైన ఎవరితో డ్రోన్ తిరుగుతుంది, మందా కాదా? లోపలికి రావాలి. అట్లీస్ట్ ఒక్కరన్నా ఇక్కడ ఉందన్న మా పైన అనుకో.
Max
Husky male dogs, remaining dogs కూడా ఒకసారి లోపలికి రావాలి.
సెకండ్ కానీ హైఫై కానీ అలా ఏదైనా ఒక చిన్న యాక్టివిటీ ఏదైనా చేసినా ఒక ట్రిక్ చేసినా బాగుంటుంది. యాక్చువల్లీ మా వాళ్ళు చూసి
మళ్ళీ లైన్ అప్ ఉంది. హస్కీ
తీసుకున్నంత కేర్కి రోజు ఎన్ని గంటలు తింటారు? మూడు నాలుగు సార్.
హస్కీ ఫీమేల్ డాగ్స్ ఎంటర్ చేయండి.
దానికి మన హిందూపూర్ పోలీస్ గారికి మన గోదావరి కెనల్ క్లబ్ తరపు నుంచి హృదయపూర్వకంగా ఆహ్వానం తెలియజేసుకుంటున్నాము. మరి మీకు కూడా మన
Husky female, last call husky females
so next మన ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటో తెలుసు ఎవరికైనా? తెలుసు
dogs రెడీగా ఉండాలి.
పడుకో, దుప్పటి ఒకటి తెచ్చారు. అది అలాగే సార్. క్యాండీ, యాక్చువల్లీ మీరు ఇందాక నుంచి ఒకటి మర్చిపోయారు, హోమ్ మేడ్ ట్రీట్స్ ఉన్నాయండి. ప్లీజ్ welcome అన్న.
నాకు ఒకటి పంపించు.
ఆ, ఒకసారి ఇలా మేడం.
ఒక్కసారి చైన్ తీసేస్తా.
Oscar stay.
Kennel club members అందరూ.